అందరికీ శుభాకాంక్షలు సార్. ఈ శుభ సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు.
దీర్ఘమాయు శతమ కామ్యార్థ మనోవాంఛ వంశాభ్రస్సు గోత్రాభ్రస్వాయురారోగ్య శీఘ్రమేవ నిర్మాణ ప్రాప్తిరస్తు తదా.
ఈరోజు old ngos colony 39వ డివిజన్లో, ఇది ఇందూరు నగరంలో ఒక ప్రముఖ కాలనీ, మంచి కాలనీ, అభివృద్ధికి నోచుకున్న కాలనీ. ఈ అనేక సంవత్సరాల నుండి ఏదన్నా శుభకార్యాలు కానీ ఉత్సవాలు కానీ చేసుకోవడానికి ఇక్కడ ఎటువంటి ఫంక్షన్ హాల్ కానీ కమ్యూనిటీ హాల్ కానీ లేకపోవడం, ఈరోజు ఈ స్థలంలో ఫంక్షన్ హాల్ గురించి భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి పొత్తగర్ లక్ష్మీనారాయణ గారు, ప్రకాష్ గారు, కైలాష్ గారు, అనేక వారందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. అద్భుతమైన ఫంక్షన్ హాల్ తయారవుతుంది. ఎందుకంటే ఇక్కడ అంతా కూడా యోధాను యోధులే ఉన్నారు. కమ్యూనిటీ హాల్ ఇది తప్పకుండా ఈ కమ్యూనిటీ హాల్ ఈరోజు ప్రారంభమైంది. త్వర త్వరగా కంప్లీట్ చేసుకుంటారని, చేసుకున్నాలని కోరుకుంటూ, మీరు మా సోదరుడు చెప్పినట్లు గణేష్ ఉత్సవాలు కానీ, అమ్మవారి navratri కానీ, ఏదైనా కానీ ఈ కమ్యూనిటీ హాల్ అందరికీ ఉపయోగపడే విధంగా నిర్మాణం జరుగుతుంది. మంచిగా చేసుకున్నాలని నేను కోరుకుంటూ మరి ఒక్కసారి 39వ డివిజన్లో పాల్గొన్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ, మా డాక్టర్ ఆశాన గారు అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. భారత్ మాతాకి జై.